Thank you Janardhan గారు. వేదిక చాలా విశాలమైనది. మాకంటే అనుభవజ్ఞులు, మాకంటే పోరాట యోధులతో నిండుకున్న వేదిక. స్వేచ్ఛను కాపాడుకుందామనుకుని ఒక ప్రజాస్వామికవాదులందరూ ఒక దగ్గర చేరిన వేదికలో నేను ఫస్ట్ రాజకీయ నాయకునైనా కూడా నాకు అవకాశం కల్పించినందుకు వేదిక కృతజ్ఞతలు. ఎందుకంటే కింద ఎవరు ఆర్గనైజర్స్ కూడా పెట్టలేదు కాబట్టి. ఎక్కువ మీ అందరికీ అంశాల మీద చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఈ సందర్భానికి మద్దతు చెప్పాల్సిన అవసరం ఉంది. అంతవరకే చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. bairi naresh Renjarla రాజేష్దే డైరెక్ట్ ఇష్యూ. ఎందుకు చల్లకొచ్చి ముంతదాసుడు, ప్రజాస్వామ్యం ఆధిపత్యం లేకపోతే ఫాసిజం గురించి మాట్లాడే కంటే ముందు నా విజ్ఞప్తి ఏంటంటే, హేతువాదము నాస్తికవాదము మతాల వ్యతిరేకవాదాలు కావు, అవి ఒక ఇజాలే. నా ఫెయిత్ను డిగ్రేడ్ చేసే హక్కు ఎవరికీ లేదు. మొట్టమొదటిగా నేను రాయినే మొక్కుతా. రాయిని మొక్కేటోడు సన్నాసి అని అంటే నువ్వు నా వ్యతిరేకివే. ఎందుకంటే రాయి నాకు చాలా పని చేసింది. కొంతమంది మతం ఏంటి, అసలు మతం యొక్క విధానం ఏంటి, మతం ఒక వ్యక్తిని పూజించడం ఏంది అనొచ్చు కాక, కానీ చారి చరిత్ర నుంచి కానీ, లేకపోతే ఇతిహాసాలు కానీ, లేకపోతే పురాణాలు కానీ, లేకపోతే పుక్కిటి పురాణాలు కానీ, ఇవన్నీ కూడా కథలుగా చెప్పడం వల్ల నేను నమ్మిన. నా అయ్య హిందువుని ఎందుకు ప్రేమిస్తాడో నాకు తెలియదు, నా అయ్య ప్రేమించే హిందువుని నేను ప్రేమిస్తున్నా. నా అమ్మ ఎందుకు క్రిస్టియన్ మారిందో నాకు తెలియదు, నా అమ్మ మొక్కే జీసస్ని నేను ప్రేమిస్తున్నా. నేను చేసుకున్నది బౌద్ధం అంటే ఇష్టం, ఏం చేయాలి, తన ఇష్టం కాబట్టి నేను బౌద్ధాన్ని కూడా ఆరాధిస్తున్నా. కానీ నేను మనిషిని, వీటన్నిటిని మించిన మనిషిని. మతం ఎప్పుడు వచ్చిందో తెలియదు చరిత్రలో, కానీ మనిషి మాత్రమే చరిత్ర కదా. మానవత్వాన్ని, మనిషిని ప్రేమించగలిగే గుణం ఉన్నప్పుడు సమస్యలు రావు.
ఇప్పుడు ఇక్కడ ఈ ఇద్దరి మధ్యన వచ్చింది ఏంటి? హేతువాదులుగానా, నాస్తికవాదులుగానా, లేదంటే అంబేద్కరిస్టులుగానా ఒక మతం యొక్క ఆచారాలను కించపరిచినట్టుగా, వారి మనోభావాలు దెబ్బతిన్నట్టుగా భావించిన తర్వాత జరుగుతున్న ఆధ్యాత్మిక దాడి ఇది. ఈ పరిస్థితుల్లో నేను ఎటు ఉండాలంటే ఇటు ఉండకపోతే తప్పే. మళ్ళీ స్వేచ్ఛకే బంధనాలు వచ్చినాయి, స్వేచ్ఛకు స్వేచ్ఛ రావాల్సిన అవసరం ఉంది. మరి స్వేచ్ఛని ప్రేమించే ప్రతి వాళ్ళు స్వేచ్ఛ కోసం మద్దతు ఇవ్వాలి. మరి నేను బైరి నరేష్కు, రేంజర్ల రాజేష్కు మద్దతు ఇస్తే నేను హిందూ వ్యతిరేకినేమో? ఈ ప్రశ్న మౌలికంగా వస్తున్న క్రమాన్ని నేను ఛేదించాల్సిన అవసరం ఉంది. నేను అంటే మనం. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ఒకవేళ వాళ్ళు చెప్పిన విధానంలో తప్పున్నా, వాడిన భాషలో తప్పున్నా దాన్ని శిక్షించేందుకు చట్టం ఉంది, న్యాయం ఉంది, రాజ్యాంగం ఉంది. వాళ్ళు తప్పు మాట్లాడిండ్రు కాబట్టి చట్టాన్ని, న్యాయాన్ని నేను చేతిలోకి తీసుకొని నేను ఇష్టానుసారం వ్యవహరిస్తా అంటే దాన్నే వ్యతిరేకించడానికి ఇక్కడికి వచ్చినాం మనం. తప్పు చేస్తే వాళ్ళ వేదికలు అప్పుడప్పుడు వేదికలు పంచుకున్న నేను కూడా క్షమాపణ కోరుతా, తప్పేం లేదు, తప్పు మానవ సహజం. జరిగిన తప్పును క్షమాపణ కోరడం వల్ల మన తలి కిరీటాలేమో కింద పడేది లేదు, మనిషిగా మనం ఏదో పోయేది కూడా లేదు. కానీ దీని పేరు మీద ఎవడైనా అంబేద్కరిజం మీదనో, సోషలిజం మీదనో, డెమోక్రసీ మీదనో దాడి చేస్తే వాని తాట తీస్తామని హెచ్చరిక చేయడానికి ఇక్కడికి వచ్చినాం. గంత గంత జీతాలు ఇచ్చి పోలీసు వాళ్ళని ఎందుకు పెట్టుకున్నాం? గంత గంత జీతాలు ఇచ్చి జడ్జిలను ఎందుకు పెట్టుకున్నాం? గంత గంత జీతాలు ఇచ్చి వాళ్ళ న్యాయ వ్యవస్థను ఎందుకు పాదుకొల్పుకున్నాం? తప్పైతే శిక్షించాల్సింది ఒక వ్యవస్థ ఉంది, తప్పును తేల్చే వ్యవస్థ ఒకటి ఉంది. ఇవన్నిటిని కాకుండా ఇంకెవడో దాన్ని తేలుస్తా అంటే దాన్ని క్షమించేది లేదు, దాన్ని సహించేది లేదు. దీన్ని మాత్రం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ఇక్కడ పెట్టిన కేసులే కాదు, ఇంకా మహారాష్ట్రలో ఒకరు కేసు పెట్టి అక్కడ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి అక్కడ ఇంకా రేపు పీడీ యాక్ట్ వైపు ఇంకో వైపు పోవాలని చూస్తున్నట్టుగా నేను విన్నా. సగటు కాంగ్రెస్ వాదిగా నా విధానం ఏంటో అదే గాంధీ భవన్ వేదికగా చెప్పినాం. మతాల వైరుధ్యాలను, మతాల యొక్క అంశాలను ప్రాతిపదికగా చేసుకొని ఎవరు రాజకీయాలు చేసినా అంతకంటే దుర్మార్గమైన రాజనీతి ఇంకొకటి లేదు. ఎందుకంటే రాజ్యాంగం అది మతాన్ని, కులాన్ని, ప్రాంతాన్ని అవాయిడ్ చేసింది కాబట్టి. కొంతమంది దరిద్రులు వాటిని పెట్టుకొనే చేస్తా అంటారు. వాళ్ళ దరిద్రం, ఓట్లు పడుతున్నాయి, గెలుస్తున్నారు. ఇప్పుడు చరిత్రలో ఎంతోమంది తెలివి తక్కువ రాజులను కూడా అనుభవించినాం.
వానికి పుట్టినందుకు కూడా రాజును అనుభవించినాం. ఇప్పుడు కూడా మన ఓటర్లకు పుట్టినోళ్ళు కూడా అనుభవించాలి, ఎందుకంటే వాళ్ళు కూడా చరిత్రే కదా. మన ఓట్లకు పుట్టినోళ్ళు కూడా మనం క్షమించాల్సి వస్తున్నది, ఎందుకంటే వానికి రాజ్యాంగం అర్థం కావట్లే, రాజనీతి తెలుస్తలే. నేనేం చేయాలి దానికి? కానీ భాజపా రాజనీతి కంప్లీట్గా కింద మిత్రులు ఎవరో పెట్టిండ్రు, సోదరి మాట్లాడింది, ఫాసిజం. ముస్సోలిని పుట్టి పుట్టో చచ్చో ఒక వంద సంవత్సరాలు కావస్తున్నట్టుంది. సేమ్ ఆర్ఎస్ఎస్ పుట్టి కూడా వంద సంవత్సరాలు కావస్తున్నది, రెండు వేల ఇరవై ఐదు. వాళ్ళది ఈ దేశాన్ని, ఈ దేశ స్వాతంత్రాన్ని, ఈ దేశం యొక్క అస్తిత్వాన్ని ప్రమాదంలోకి నెట్టేసే ఒక ఫ్యూడలిస్టిక్ ఫాసిస్టిక్ స్టేట్ని ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నారు. దానికి హిందూ అనే పేరు పెట్టి ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజే నేను అజ్ఞానంతో ఉన్నా. ఏ ఆర్యుడు ఈ దేశానికి వచ్చి ఆధిపత్యాన్ని నా దేశం మీద చెలాయించాలనుకోని సనాతన బ్రాహ్మలను ఎంచుకొని ఇలా బ్రాహ్మణులను కూడా ఈ ప్రాంతంలో పుట్టిన వాళ్ళను విలన్లు చేసిన చరిత్ర నేను చదువుతున్నా. ఏసు వస్తూ నదీ తీర ప్రాంతం నుంచి వచ్చి వాని బతుకు తెరువు కొరకు వచ్చి మన బతుకును ఛిద్రం చేసిన ఆర్యుని చరిత్ర నాకు ఇప్పుడు అవగతం అవుతున్నది. నేను చరిత్ర చదివినా, కామర్స్ చదివినా, కంప్యూటర్ చదివినా, కానీ ఎప్పుడు నాకు సమాజాన్ని మన పాఠాలు బోధించలే. సమస్య మళ్ళీ నేను మూలాలకు వెళ్ళాల్సి వస్తున్నది. నా డిఎన్ఏను అన్ఫోల్డ్ చేసుకోవాల్సి వస్తున్నది. నేను ఎవరిని అంటే ఫస్ట్ నేను మనిషిని. ఈ మనిషికి మతం రంగు ఒకటి పూసిండు, ఆ మతం మారణ హోమాలు సృష్టించడానికి ఇలా బేస్ అవుతున్నది. మతమే మారణ హోమంకు కారణమైతే ఆ మతం ఎందుకు? మానవత్వమే ఇవాళ మంట గలిపే ఏ వాదమైనా, ఇంక్లూడింగ్ హేతువాదం, నాస్తికవాదంతో సహా, అది నాకెందుకు? మనిషిని మతి మనిషిగా బతికించే ప్రభుత్వాలు ఉండాలి, మనిషిని మనిషిగా చూసే ఒక సమాజం ఉండాలి, మనిషిని మనిషిగా గౌరవించే ఒక సమానత్వంతో కూడిన సమసమాజం కొరకు నేను ప్రాధేయపడుతుంటే ఈ వైరుధ్యాలతో ఇక్కడ ఈ చర్చ ఈ ప్రాంతంలో ఇది సుందర విజ్ఞాన కేంద్రం కేంద్రకంగా రావడానికి ఒకే ఒక్క కారణం, ఈ రాష్ట్రంలో బాజాప్తా చెప్పగలను, అది భాజపా రాజకీయాల కోసం తన అస్తిత్వం కోసం చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగానే ఈ ఇద్దరు ముద్దాయిలుగా ఈరోజు మన ముందున్నారు. ఇప్పటి నుంచి కాదు, వీళ్ళు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి వీళ్ళు ఇదే భా ఇదే భాష మాట్లాడుతున్నారు.
వీళ్ళు పార్టిసిపేట్ చేసిన మీటింగ్లలో మేము చీఫ్ గెస్ట్గా ఉన్నా ముందు మాట్లాడి వెళ్ళిపోవాల్సిన స్థితి మాకు కూడా వచ్చింది. అంబేద్కర్ విగ్రహాల ఓపెనింగ్, పూలే విగ్రహాల ఓపెనింగ్. కానీ భావ ప్రకటనలో నిన్ను నేను వాళ్ళని నిర్వహించే హక్కు నాకుందో లేదో తెలియదు, కానీ అప్పుడప్పుడు బాధపడ్డ సందర్భాలు కూడా లేకపోలేదు, మనం ఆత్మపరిశీలన చేసుకున్నప్పటికి కూడా. సో సమాజాన్ని గౌరవించాల్సినప్పుడు ఎవరైతే అజ్ఞానంతో ఉన్నారో వాళ్ళని చైతన్యవంతులు చేసి వాళ్ళకు విజ్ఞానాన్ని చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ దాన్ని విశృంఖలంగా మనం వాడడం వల్ల కూడా నిజమైన ప్రజాస్వామ్యానికి, నిజమైన ఏది ఒక డెమోక్రటిక్ వాల్యూస్కు ఇబ్బంది కలుగుతుందనే మాట మాత్రం చెప్పక తప్పదు. వాళ్ళు మాట్లాడిన దాన్ని నేను సమర్థించలేని స్థితి అయితే ఉన్నది. కానీ అట్లని చెప్పి ఇతరులు చేస్తున్న ప్రచారం లేకపోతే ప్రసారం ఏదైతే ఉందో దాన్ని కూడా సహించలేని పరిస్థితి. ఇలా భావ ప్రకటన స్వేచ్ఛకు మన ముందున్న ఇవి ఒక కారణాలైతే, అదే పనిగా వారం రోజులు అదే చర్చను నడిపిన మిత్రులు ఇక్కడ లేరు నా ముందు. మరి ఫోర్త్ ఎస్టేట్ పరిధి పరిస్థితి ఇదేనా? ఓ సెక్షన్ ఆఫ్ మీడియాగా లేదంటే ఒక పార్టీకి ఒక వ్యవస్థకు మనం బానిసలుగా ఉండడమే మీడియా యొక్క పాత్ర అనేది కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ అంశాలు ఎంత పెనట్రేటివ్గా జనాల్లోకి తీసుకుపోగలిగినరో ఈరోజు విమర్శకులో, సద్విమర్శకులో, మద్దతుదారులు, వ్యతిరేకదారులు మాట్లాడుతున్నది కూడా అదే పద్ధతిలో రావాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఈ సమావేశానికి వచ్చినందుకు addanki dayakar వాళ్ళకు మద్దతు అని చెప్పుకోవడానికి ఉపయోగపడవచ్చు కాక, దానికి మేమేం భయపడేది లేదు. అట్లని చెప్పి అలా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసుకుంటూ వ్యక్తుల చేతిలోకి వ్యవస్థల్ని లాక్కుంటామంటే ఈ రాజ్యాంగం అట్లా కాదు కదా. ఒక వ్యక్తి చేతిలోనో, ఒక పార్టీ చేతిలోనో, ఒక నాయకుని చేతిలోనే దేశం పెట్టడానికి రాజ్యాంగం లేదు. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తే ఎవరైతే అసలు దాడి కూడా జరగలేదట మిత్రులు చెప్తున్నారు, వేరేటోళ్ళ మీద జరిగిన దాడిని జరిగిన దాడిగా చూపించినారు కావచ్చు, క్షణికావేశం ఉండొచ్చు. కుమారస్వామి చరిత్ర ఏం తెలియంది కాదు, సరస్వతీదేవి చరిత్ర ఏం తెలియని కాదు, వాళ్ళను ఆరాధించే పూజించే సంస్కృతి లేకపోలేదు. కానీ డెఫినెట్గా నేను అంటున్న ఒక్క మాట మాత్రం చెప్పి నేను ముగిస్తా. నా సమ్మక్క సారక్క ఎందుకు మీకు దూరమైంది? ఇదే ఆధ్యాత్మిక కేంద్రం కదా. ఎందుకు? నా ఆదివాసీలు కాబట్ట, లేకపోతే నా గిరిజనులు కాబట్ట? ఇది ఒక కల్చర్ ఉంది. నా కట్టమైసమ్మ ఉంది, పోచమ్మ ఉంది, పోలేరమ్మ ఉంది, దండుమైసమ్మ ఉంది.
మైసమ్మలను, పోచమ్మలను, పోలేరమ్మల్ని నేను హైందవ దేవుళ్ళుగా నేను నా సనాతన ధర్మం నుంచి పూజించుకుంటున్నానే. మరి ఈరోజు వాళ్ళ పట్ల విమర్శ చేసినప్పుడు దానికెందుకు ప్రతిఘటన లేదు అనే అంశం మాత్రం ప్రశ్నార్థకమవుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా బడుగులు చేయబట్టా, లేకపోతే బడుగులు మాట్లాడితేనే బడుగులు మాట్లాడితేనే సమస్యనా? కాబట్టి నేనంటున్నా, మీతో పెద్దలందరూ ఉన్నారు కాబట్టి, మేము చదువుకున్నాం, మేము చదువుకుంటున్నాం, మేము ఆర్థికంగా స్థితిమంతులం అవుతున్నాం, మేము అధికారాలకు రాగలుగుతున్నాం. దేశం మాది, ఈ దేశం మూల పురుషుల ఆదివాసీల, ఈ దేశం యొక్క మూలవాసుల సిద్ధాంతాలను అవలోకనం చేసుకుంటున్న సమాజం ముందు తస్మాత్ జాగ్రత్త. మనువాదులకు ఒక హెచ్చరిక. మనువాదుల మనోభావాలు కాదు మనోభావాలంటే మనుషుల మనోభావాలు, మను మనువాదులు మనోభావాలు. ఏ మనువాదాన్ని ఇవాళ వేల కిలోమీటర్ల లోతున పాతి పెట్టాలనుకుంటున్నామో వానికి కొత్త రూపంగా ఎవడొచ్చినా వాణ్ణి అణిచివేయడమే లక్ష్యంగా ఉద్యమాలు ఉంటాయి డెఫినెట్గా తెలంగాణలో అనుకుంటున్నారు. ఒక పార్టీ మాకు మద్దతు ఉంటుంది, కొంతమంది వ్యక్తులు మాకు మద్దతు ఉంటారు అనుకుంటున్నారు. అదే బహుజనవాదమో, అదే ప్రజాస్వామికవాదమో, అదే మానవతావాదమో తిరగబడితే ఆ పిడికెడు మంది యొక్క చరిత్రను కొల్లగొట్టలేని స్థితి కాదు తెలంగాణ సమాజానికి. చైతన్యవంతమైన సమాజం. ఎవడో అనుకుంటున్నాడు డబ్బులకు ఓట్లేపించి సమాజాన్ని మేము మార్చగలిగినామని. ఎవడో అనుకుంటున్నాడు మద్యం దాపించి నా చేతని మద్దు మత్తులో ఉంచగలిగిందని. ఎవడో అనుకుంటున్నాడు తెలంగాణలో స్వార్థం పెరిగిపోయిందని. కానీ తెలంగాణ ఎప్పుడు కూడా నివురు గప్పిన నిప్పులా ఉంది. తెలంగాణ ఇప్పటికి కూడా స్వాతంత్రం లేని ఒక దీన ప్రాంతంగా కొనసాగుతున్న చరిత్ర నుంచి చూస్తే తెలంగాణ వచ్చినా తెలంగాణకు స్వాతంత్రం రాలే. ఈ భౌతిక స్వాతంత్రమో లేదంటే ఈ రాజ్యాంగబద్ధమైన స్వాతంత్రమో కోరుకోలేదు తెలంగాణ. నిజమైన ఒక ప్రజాస్వామ్యాన్ని కోరుకున్న తెలంగాణ ఇలాంటి ఫాసిస్టు వ్యతిరేక, ఫాసిస్టు అనుకూల ధోరణిని క్షమించదనే విషయాన్ని కూడా ఇలా మిత్రులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే ఏ పార్టీలో ఉన్నా సరే అందరూ తెలియని వాళ్ళు ఏం కారు, కానీ మీరు తప్పు చేసే శిక్షించే హక్కు ఉన్నట్టే ఇలా మీరు తప్పు చేస్తే శిక్షించే వ్యవస్థ కూడా ఉంటుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చట్టం న్యాయం అందరికీ సమానంగా ఉండాల్సిన అవసరం ఉంది. తప్పు చేస్తున్నట్టుగా కనబడుతున్న నరేష్ రాజేష్లను మందలిస్తూనే ఇంకో తప్పు ఎవరూ చేయొద్దని చెబుతూనే ఆ పేరు మీద ఈ వాదాల మీద దాడి చేస్తే మాత్రం ప్రతిఘటన తప్పదు అని హెచ్చరిస్తూ జై భీమ్, జై Telangana. Thank you very much.